హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో సత్యసాయి (జిల్లా) చంద్రాయనపల్లి గ్రామం దగ్గర ఉండే చంద్రాయన స్వామి టెంపుల్. ఇది అడవిలో ఉంటుందండి. లోపల ఈ విలేజ్ నుంచి ఇలా లోపలికి వెళ్ళాలి. ఇలా కొద్ది దూరం మాత్రమే మనం బండ్లు అట్లా వెళ్ళడానికి ఉంది. రెండు దారులు ఉన్నాయండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఇది. మనకి ఇలా వెళ్ళే చోట్ల అయితే ఆ గుడికి వెళ్ళే దారిలో చాలా చోట్ల నీళ్ళు అయితే కనపడతాయి. వంక వస్తూనే ఉంటాయి ఎప్పుడు నీళ్ళు. ఇప్పుడైతే తక్కువగా ఉన్నాయి కానీ వర్షాకాలంలో అలా అయితే ఎక్కువగా ఉంటాయి. ఆ గుడి దగ్గర ఆ చుట్టుపక్కల మనకి నీళ్ళతో ఎటువంటి సమస్య లేదు. నీళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఇది మొత్తం మట్టి దారే, ఇలా మట్టి దారే ఉందండి. సుమారుగా రెండు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది ఒక దగ్గర ఆ పైన చెరువు ఉందండి, చిన్న చెరువు. ఇక్కడైనా పెట్టొచ్చు బండ్లు, లేకుంటే ఇంకా ఇక్కడ ముందరికైనా వెళ్ళొచ్చు. మొత్తం మొత్తం మట్టి రోడ్డే, చిన్న చిన్న రాళ్ళు. దారి అయితే కొంచెం బాగలేదండి, వెళ్ళే వెళ్ళేదాన్ని బట్టి ఉంది. చూడండి అట్లా అలా ఉంది దారి. ఒక్కో దగ్గర ఒకటి నడక దారి ఉంది, రెండు ఇట్లా బండ్లు, ట్రాక్టర్లు, కార్లు వెళ్ళే కూడా ప్లేస్ ఉంది. దారి అయితే మంచి ప్లేస్ ఉంది చూసేకి. ఇదంతా గుడికి దగ్గరలో ఉన్న దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. ఇదంతా ఈ చుట్టూ అంతా ఓపెన్ ప్లేసు, బాగా ఎంతో ప్రశాంతమైన ప్లేస్ అండి ఇది. చుట్టూరు చెట్లే ఉన్నాయి. మనం ఈ గుడికి వెళ్ళే దారిలో రకరకాల చెట్లు చూడొచ్చు ఆ అడవిలో. అడవి అంటే పూర్తి అడవిలోనే ఉందండి గుడి. ఈ దగ్గరలో గుడికి దగ్గరలో ఆ దారిలో కనపడుతున్న చెట్లన్నీ చింత చెట్లు. ఆ చుట్టూతన చింత చెట్లు ఎక్కువ ఉన్నాయి గుడి దగ్గర. ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూసారా ఎంత పెద్ద చింత చెట్టు ఉందో. ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి. ఓపెన్ ప్లేస్లు ఇట్లా ప్రశాంతంగా మంచిగా ఉన్నాయి ప్లేస్లు అయితే. పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా నీళ్ళు ఉంటాయండి. ఆ పక్కన చిన్న నీటి కాలువ అయితే వస్తూనే ఉంటాయి ఎప్పుడు. పైన గుడి దగ్గర రెండు సెలుములు రెండు చెలుములు ఉన్నాయి నీళ్ళు, అది కూడా చూపిస్తాను. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి గుడి దగ్గరికి.
డైరెక్ట్ గుడి దగ్గరికైనా బండ్లు వెళ్తాయి, లేదంటే మనం ఎక్కడైనా ఒక దగ్గర పెట్టేసి కాలినడకనైనా వెళ్ళొచ్చు. అది వేరే రోడ్డు, అది చూపిస్తాను. ఇలా వెళ్ళాలి, అది ఒక దారి. ఈ స్ట్రైట్గా వెళ్తే గుడి దగ్గరికి వెళ్ళిపోతాం మనం. ఆటో కనిపిస్తుంది కదా అక్కడ, ఇదేనండి గుడికి ఎంట్రన్స్. చాలా ప్రశాంతంగా ఉంటుంది, మంచి ప్లేసు, చూడాల్సింది. అది ఇది కొత్తగా కట్టిస్తున్న రేకుల షెడ్డు పూర్తి అయిపోయింది. అది అక్కడ కనిపిస్తుంది అదే అండి గుడి. ఇలా రేకుల షెడ్లు వచ్చి నాలుగు ఐదో ఉన్నాయండి మొత్తం. పెద్ద పెద్దగా వేశారు, కొన్ని రెండు మూడు చిన్నవిగా ఉన్నాయి. ఇక్కడ కోతులు కూడా ఎక్కువగా ఉన్నాయండి. అదే అదే అండి గర్భగుడి. ఇక్కడ కోతులు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడైతే వారంలో ఒక్కసారే పూజ జరిగేది, అది శనివారం మాత్రమే. ఇది అండి దేవుడి గుడి కొంచెం వెనక వెనక వైపు సెలిమి.
ఆ సెలింలోకి.
ఆ సెలిమిలోకి ఆడవాళ్ళు దిగకూడదండి, మగవాళ్ళే దిగాలి. ఇక్కడైతే శనివారం మాత్రం ఒక్కరోజే పూజ జరుగుతుంది. నైట్ టైం అయితే ఎవరు ఉండరండి, అక్కడ ఉండడానికి వీలుగా లేదు. చాలా దట్టమైన అడవి ఇది. గుడికి లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకి ఇక్కడ నాగుల్ని ప్రతిష్ఠించారు. ఇది చెట్టుకి పూజ చేస్తారండి ఎవరైనా ముడుపులు కట్టేది, కోరికలు కోరుకొని. ఇదే నాగులు ఇక్కడ. ఇక్కడ ఎవరన్నా పిల్లల కోసం అలా ఏవైనా కోరికలు ఉంటే ఇలా ఒక క్లాత్లో ముడుపులు కడతారు ఈ చెట్టుకి. ఇది మొత్తం రాళ్ళతోనేనండి గుడి, అన్ని రాళ్ళతో అట్లా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టి అందులోనే దేవుడు ఉండేది. ఇక్కడ వాళ్ళు తంగం వంశీయులు వంశస్థులు పూజారులు అక్కడ. గుడికి దగ్గరలో వేరే విలేజ్ వాళ్ళది, వాళ్ళే పూజ చేస్తారు. ఆ గుడిలో కూడా ఆడవాళ్ళు వెళ్ళకూడదు, మగవాళ్ళు మాత్రమే వెళ్ళాలి. మీకు ఈ దేవుణ్ణి బాగా డీటెయిల్గా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అక్కడ లోపల పూజారులు పూజ చేస్తున్నారు. ఎవరికైనా తీర్థాలు కావాలన్నా అలా ఇస్తా ఇస్తూ ఉంటారు.
చంద్రాయన స్వామి అండి. ఇక్కడ మొత్తం అడవిలోనేనండి ఇది, ఇంత ఓపెన్ ప్లేసు. గుడికైతే ఎటువంటి గేటు అలాంటివి అయితే ఏం లేవు. గర్భగుడికి చిన్న కాంపౌండ్ మాదిరి కట్టారు, దానికి చిన్న గేట్ ఉంది. ఇది హుండీ అండి, హుండీ ఉంది గుడికి దగ్గరగా. అదండి గుడి అయితే మనం అలా ఉంది. పైన వచ్చి ఎలాంటి టాపు అలాంటివి వేయర వేయరంట ఆ గుడికి. మొత్తం వెదురు దబ్బలతో అల్లిన ఒక తడక అదే అండి, అలా వేస్తారు సంవత్సరానికి ఒకసారి. ఈసారి శివరాత్రికి వేస్తారు. అప్పుడు చాలా మంచిగా పర్సు జరుగుతుంది. ఇదండి దేవుడైతే అక్కడ ఆ కింద ఉన్నాడు కదా, ఆ చిన్న రాతి బొమ్మలు పెట్టారు, అవే దేవుడు. పైన ఒక విగ్రహం ఉంది, ఇది ప్రతిష్ఠించారు. లోపలైతే మొత్తం కట్టెలతోనేనండి బాగా వేశారు. అక్కడ ఆ బుట్ట ఉంది కదా, ఆ బుట్ట కింద పుట్ట ఉంది. అదైతే నేను ఎప్పుడు చూడలేదు, మొన్న చూశాను. ఇంకా మంచిగా కట్టెలతో కట్టారు లోపలంతా, చూపిస్తాను. అది అదే అండి, లోపలంతా కట్టెలు పేర్చి దాని మీద రేకులు వేశారు. రేకులు కాదండి, అది తడక వేశారు. ఇప్పుడు వచ్చేసి మనం తిరిగి వెళ్ళే మార్గంలో దారి చూపిస్తాను. ఇవి మొత్తం చింత చెట్లే. అది పెద్ద మర్రి చెట్టు ఉంది అక్కడ, చిన్న మర్రి చెట్టు పెద్దగా అంత స్ప్రెడ్ అయ్యింది. అది చూసారా అంత పెద్ద స్పేస్ ఉందో, ఓపెన్ ఏరియా. అడవిలో లోపలైతే బోరింగులు రెండు ఉన్నాయండి, నీళ్ళతో అయితే సమస్య లేదు. అక్కడ ఒకటి ఉంది, గుడి దగ్గర కూడా ఒకటి ఉంది. ఆ బోరింగ్లో అయితే నీళ్ళు అయితే వస్తాయి. ఇదంతా నడక మార్గం, ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఈ రోడ్డింటి వెళ్తారు. మనకైతే ఇక్కడ దగ్గరలో ఇంకొకటి ఉంది, దీపం గుండు అని. మనం ఇది నడక మార్గంలో అయితే చూడొచ్చు, అది కూడా చూద్దాం. ఇలా వెళ్ళాలి స్ట్రైట్గా. ఇది దారి అయితే ఇప్పుడైతే బాగానే ఉందండి, మనకి ఎలాంటి భయం అయితే లే అవసరం లేదు. అడవి కదా, జంతువులు ఉంటాయనే భయం అయితే ఏం అవసరం లేదు. దారి అయితే చాలా బాగుంది. ఇక్కడ నీళ్ళు ఉన్నాయండి. నీళ్ళు అయితే మాత్రం అసలు ఎటు చూసినా మనకి నీళ్ళు కనిపిస్తూనే ఉంటాయి. నీళ్ళు అయితే ఇట్లా చిన్నగా పారుతూ ఉంటాయి.
ఈ అడవిలో అయితే మాత్రం రకరకాల చెట్లు చూడొచ్చు మనం. చాలా మంచి ప్లేసు, హైట్లో ఉందండి గుడి అయితే. మనం వెళ్ళేటప్పుడే చాలా మిట్ట అనిపిస్తుంది. వెల్ ఇంకా దిగి వచ్చేటప్పుడైతే మంచిగా తొందరగా వచ్చేయచ్చు. మొత్తం ఈ దారి మొత్తం ఇలా నడిచే దారికి రాళ్ళు వేశారండి. ఇలా మొత్తం రాళ్ళు వేశారు. చూసారా, అదొక రకమైన చెట్టు ఎంత బాగుందో. మొత్తం ఈ రాళ్ళు అయితే అప్పట్లో పెద్దవాళ్ళు ఎంత ఓపికగా ఎంత బాగా వేశారంటే, ఇంకా ముందుంది, చాలా మంచిగా వేశారు. అంత పెద్ద అడవిలో అంత దూరం ఎంత మంచిగా వేశారంటే చాలా బాగుంది. ఇలా రాళ్ళకి అక్కడక్కడ నామాలు వేశారు. ఇదండి ఎంత పెద్ద బండ ఉందంటే అసలు అంత పెద్ద అడవిలో ఇది ఒక చెట్టు అండి. మనం ఆ చెట్టు కింద దిగి వెళ్ళాలి. ఇది ఇదేనండి దీపం గుండు. ఇదైతే చాలా పెద్ద బండ. మొత్తం చూడండి రాళ్ళు కట్ట మాదిరి పేర్చారు. ఇక్కడ ఏమైనా కోరికలు కోరుకొని అలా రాళ్ళ మీద రాళ్ళు నిలబెడితే కోరికలు తీరుతాయని నమ్ముతారు. మనం ఒకటి పెట్టి చూద్దాం. ఇది పెద్ద బండ, మొత్తం బండే అండి, ఆ కింది వరకు ఉంది. అలా వెళ్ళాలి. ఇక్కడ ఫస్ట్ దీపం వెలిగించి తర్వాతనే గుళ్ళో పూజ స్టార్ట్ చేస్తారు. ఇది వారంలో ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. ఈ గుడికి వస్తారు శనివారం మాత్రమే, మిగతా రోజుల్లో ఎవరు రారు. ఇలా రాళ్ళు నిలబెడతారు. ఇది ఒక నమ్మకం మనకి. చాలా మంచి ప్లేసు. నడుచుకుంటూ వెళ్ళే దారేనండి, చాలా బాగుంది. బండ్లో వెళ్ళే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. వెళ్ళే వెళ్ళే కొద్దీ దారి అయితే సరిగ్గా లేదు. అక్కడ దీపం పెట్టారండి, పొద్దున్నే పెడతారు. ఆ దీపం అయితే వెలుగుతూనే ఉంది అసలు మధ్యాహ్నం అయినా కూడా. అంత ఓపెన్ ప్లేస్లో గాలికి ఎంత బాగా వెలుగుతుందంటే అసలు చూడండి, మొత్తం రాళ్ళే, ఆ బండ మొత్తం రాళ్ళే. కోరికలు తీరాలని పెట్టినవి ఇదేనండి. మొత్తం రాళ్ళే.
మనం నడిచే మార్గానికి ఇది దారి. ఇక్కడ ఆవులు గొర్రెలు ఇట్లా తోలుకొని కూడా కొంతమంది ఉంటారు. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు ఈ చుట్టుపక్కల పల్లెల వాళ్ళు. ఇదే అండి చూడండి, మొత్తం అడవే. ఎటు చూసినా చెట్లు, కొండలు, రాళ్ళు. అంత పెద్ద పెద్ద రాళ్ళకు కూడా చిన్న చిన్న రాళ్ళు దారి మాదిరి అమర్చారు. ఇదైతే మొత్తం డౌనేనండి. రాళ్ళు అయితే ఎంత నునుపు అయ్యాయంటే వెళ్ళి వెళ్ళి దారి మాత్రం చాలా బాగుంది. మొత్తం ఇట్లా కిందికి వెళ్ళాలి. దారి అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూసి ఒక్కసారైనా వెళ్ళాలి, వెళ్ళండి తప్పకుండా. చాలా మంచి ప్లేసు. చూసారా, మొత్తం రాళ్ళే. చాలా ప్రశాంతంగా ఉంటుంది. నిండు మనసుతో స్వచ్ఛంగా మొక్కుంటే మనకు దేవుడు కనిపిస్తాడు. చాలా మంచి ప్లేసు. చూసారా, మొత్తం అడవే. ఈ గూగుల్ మ్యాప్లో కొట్టినా కూడా ప్లేస్ చూపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి దారి తెలియని వాళ్ళకి. చూడండి, మొత్తం రాళ్ళే, అంతా ఇలా కిందకి వెళ్ళాలి. దేవుడైతే చాలా హైట్లో లోపల అడవిలో ఉన్నాడు చంద్రాయన స్వామి. చాలా మంచి ప్లేస్. చూడండి మనం ఎంత కిందనున్నామో, మొత్తం అడవి, అదంతా చెట్లు పుట్లు, ఇదంతా దారి. ఇది మనం స్టార్టింగ్లో బండ్లో వెళ్ళిన రోడ్డు ఇదేనండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.